Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరికీ ఎంతో ఉపయోగపడి మీరు ఎక్కడ చూడని, ఎవరు చెప్పని బ్యూటిఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు చేయకుండా అన్ని వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరి కిచెన్లో కూడా ఇటువంటి చాపర్స్ అనేవి ఉంటూనే ఉన్నాయి కదండి. సో మన ఆనియన్ అవి సింపుల్గా కట్ చేసుకోవడానికి ఇవి ఏంటంటే బ్లేడ్స్ అనేవి వాడే కొలిది షార్ప్నెస్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అలాగే మనము ప్రాపర్గా క్లీన్ చేయలేనట్లయితే లోన మనకైతే చిన్న నట్స్ అనేవి ఉంటాయి, తుప్పు పట్టేసి బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు సింపుల్గా ఎలా క్లీన్ చేసుకొని బ్లేడ్స్ని షార్ప్నెస్ పెంచుకోవడం కోసం ఇటువంటి సిల్వర్ ఫాయిల్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. సో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇవి చాలా చాలా హార్డ్గా ఉంటాయి కాబట్టి ఏవైనా షార్ప్నెస్ అంటే ఇటువంటి బ్లేడ్స్ కానీ నైఫ్లు కానీ షార్ప్నెస్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. వీటిని ఒక నాలుగు బాల్స్లా తయారు చేసేసుకొని ఇందులో కొంచెం నేను విమ్ లిక్విడ్ అంటే సోప్ లిక్విడ్ ఏదైనా వేసేసుకొని, వీలుంటే కొంచెం హాట్ వాటర్ని వేసుకోండి, లేదంటే నార్మల్ వాటర్ని వేసేసుకొని సో నార్మల్గా మనం ఏవైనా ఎలా అయితే చాప్ చేస్తామో అలానే రెండు మూడు సార్లు ఈ విధంగా మనమైతే వారానికి ఒకటి రెండు సార్లు ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, లోన వైపు ఉండే బ్యాక్టీరియా బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. బౌల్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ముఖ్యంగా మనకి బ్లేడ్స్ అనేవి చాలా చాలా మనకైతే షార్ప్నెస్ అయిపోతాయి కాబట్టి సో దీనివల్ల మనకి ఆనియన్స్ అనేవి ఇంకా కూడా చాలా తొందరగా చాప్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి, అలాగే బ్లేడ్స్ కూడా చాలా షార్ప్నెస్ అయిపోయి దీనివల్ల లోన ఉండే మనకి చిన్న చిన్న నట్స్ కూడా తుప్పు అనేది పట్టకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా వస్తువు కూడా ఎక్కువ రోజులు మనకి వస్తుంది, యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. ప్రతిరోజు మన ఇంట్లోన వంట చేసుకునే గ్యాస్ స్టవ్ బర్నల్స్ అనేవి ఒక్కొక్కసారి కూడా ఆయిల్ కానీ ఫుడ్ పార్టికల్స్ కానీ మనం ఏవైనా వండేటప్పుడు కూడా పొంగిపోతూ ఉంటాయి కదండి. ఇలా గ్యాస్ బర్నల్స్ మధ్యలోకి వెళ్ళిపోయి సో అవి స్ట్రక్ అయిపోయి మనకి గ్యాస్ అనేది ఎర్రమంట అనేది వచ్చేస్తుంది, సరిగ్గా మంట కూడా రాదు. దీనివల్ల మన వంట అనేది లేట్ అయిపోతుంది. అలాంటప్పుడు వీటిల్ని మనము నెల పదిహేను రోజులకు ఒక్కసారి సింపుల్గా అలా గ్యాస్ అనేది మనకి స్ట్రక్ అవ్వకుండా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందైతే బర్నల్స్ అనేవి చల్లారిన తర్వాత ఇలా ఒక బౌల్ అనేది తీసేసుకొని కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకోండి. వేడి నీళ్ళు వేయడం వలన జిడ్డు లాంటిది ఊడొచ్చేస్తుంది. అలాగే బర్నల్స్ కూడా కొత్తగా ఉంటాయి. ఆ తర్వాత ఎంత మురుకునైనా కూడా సింపుల్గా వదిలించడం కోసం నేను ఇక్కడైతే బేకింగ్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ లేని వారైతే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే ఈనో ప్యాకెట్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని అయినా వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. ఇలా అన్నింటినీ వేసేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఇలా పక్కన పెట్టేయండి, మురుకు అంతా కూడా నాయన వచ్చేస్తుంది. సో చూసారు కదండి, మనకు ఆల్మోస్ట్ ఇక్కడైతే ఒక సెవెన్ టు ఎయిటీ పర్సెంటేజ్ వరకు కూడా మురుకు అనేది వదిలేసింది అనమాట. ఆ తర్వాత కొద్దిగా మనం పళ్ళ తోముకుని పేస్ట్ అనేది ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఎక్కువ వేయండి. ఇక్కడ జిడ్డు పట్టేసింది అనమాట. ఈ పెద్ద బర్ణాల కంటే చిన్న బర్ణాల్లోని ఆయిల్ అనేది ఇలా పట్టేసిందండి, లోన మంట అనేది రావటం లేదు. సో ఆ వీడియో క్లిప్ కూడా మిస్ అయింది, అందుకే నేను ఈ వీడియోలో మీకు చూపించలేదు. ఈ విధంగా కొంచెం పేస్ట్ అనేది ఎక్కువ వేయండి, అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నట్లయితే. ఇలా వేసేసుకున్న తరువాత ఒక ఓల్డ్ బ్రష్తో సింపుల్గా ఇలా మీరు క్లీన్ చేసేసారు అనుకోండి, లోన వైపు ఇరుక్కుపోయిన జిడ్డు కానీ మురికి కానీ అంతా పోతుందండి. ఇంకా మురికి అనేది ఎక్కువగా ఉంది, బర్నల్స్ అనేవి నల్లగా అయిపోయి అనుకున్నట్లయితే ఒక ఐరన్ స్క్రబ్ అనేది తీసేసుకొని ఈ విధంగా మనము చక్కగా ఇలా పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, బర్నల్స్ అనేవి నార్మల్ స్టేజ్లోకి వచ్చేస్తాయండి. సో మా బర్నల్స్ అనేవి కొనేటప్పుడు బ్లాక్గా ఉండేవండి. అందువల్ల ఇవి ఎంత తోమినా బ్లాక్ కలర్లోకి వస్తాయి తప్ప కొంతమంది సిల్వర్ కలర్లో కొనేటప్పుడు ఉంటాయి కదా, సో ఆ కలర్లోకి వస్తాయి అనమాట. సో రెండింటిని ఈ విధంగా క్లీన్ చేసేసుకొని మీరు ఈ విధంగా వాడి చూడండి. గ్యాస్ మంట తక్కువ రావడం, ఎర్ర మంట వచ్చి గ్యాస్ అనేది వేస్ట్ అయిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. వంట కూడా మనం సిమ్లో వంట చేసుకున్నా కూడా చాలా తొందరగా వంట అయిపోతుంది. చూసారు కదా మురికి అనేది అంత కూడా వచ్చేసిందో. తరువాత వీటిల్ని మనం చక్కగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక తడిగుడ్డతో తుడిచేసుకున్న తర్వాత నార్మల్గా మీకు అయితే ఇప్పుడు వెలిగించి చూపిస్తాను చూడండి. మనకి గ్యాస్ స్టవ్ అనేది ఎంత చక్కగా వెలుగుతుందో. ఇంతకు ముందు అయితే మనకి ఎలా ఉండేది కాదండి. ఇప్పుడే జస్ట్ మనం తడివి పెట్టాం కాబట్టి ఎలా ఉంది, కానీ తర్వాత అయితే మనకి సెట్ అయిపోతుంది. దీనివల్ల మనం వంట అనేది త్వరగా అయిపోవడమే కాకుండా మనకి గ్యాస్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది, యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అనేది చూద్దాము. మన ఇంట్లోన ఇటువంటి సో చిన్న చిన్న పైప్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఒక గొట్టం టైప్లో గట్ట ఉంటూ ఉంటాయి. ఎలక్ట్రిక్ అయినా లేదంటే మన కర్ర బ్యాగులకి కర్ర బ్యాగులు పాడేటప్పుడు వాటికి ఉన్న స్టిక్స్ అనేవి పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా చక్కగా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. మాకు యూట్యూబ్ స్టాండ్స్ అనేవి ఉంటాయి కదండి, వాటిని విరిగిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. వీటిని నేను ఎలా యూజ్ చేస్తూ ఉంటాను, ఏదైనా ఒక థ్రెడ్ను కానీ లేదంటే ఊళ్ళు నేను తీసుకున్నాను కాబట్టి డబల్ ప్యాట్ అనేది తీసుకున్నానండి స్ట్రాంగ్గా ఉండడం కోసం. తీసుకున్న ఈ గొట్టం అంటే ఈ పైపులోకి ఈ విధంగా తీసేసుకొని చక్కగా ఊడిపోకుండా మూడు అనేది వేసేసుకున్నాను. మీకు థ్రెడ్ కొంచెం పెద్దది కావాలంటే పెద్దది కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఈ విధంగా నేనైతే చక్కగా సెట్ చేసేసాను. వీడియోలో క్లియర్గా చూస్తారు కదా. ఈ విధంగా మనం కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ లేదంటే వంట చేసే సింక్ దగ్గర కానీ బాత్రూంలో కానీ పెట్టుకునేటప్పుడు మనము సింక్ దగ్గర వంట చేసేటప్పుడు పదే పదే చేతులు అనేవి వాష్ చేస్తూ ఉంటాం కానీ చేతులు తుడుచుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక ఉక్కు కానీ లేదంటే మీకుంటే మీకు కానీ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక నాప్కిన్ వేసేసుకున్నాం అనుకో, నేను కిచెన్లో వేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ మాకు ప్లేస్ అనేది అనువుగా ఉంది కాబట్టి సింక్ దగ్గర ప్లేస్ అనేది అంత అనువుగా లేదు. సో కిచెన్లో ఈ విధంగా నేనైతే సెట్ చేసేసుకున్నాను. వంట చేసిన ప్రతిసారి చేతులు వాష్ చేసుకునేటప్పుడు గట్టా ఇలా హ్యాండ్స్ అనేవి మనం చక్కగా తుడుచుకోవడానికి చాలా చాలా బాగుంటాయండి. ఒక్కొక్కసారి మనం అడవిలోన మన వేసుకున్న బట్టలకి చేతులను తుడుచుకోకుండా ఇలా మనం మెయింటైన్ చేసుకున్నామంటే ఫుడ్ తిన్న తర్వాత మనం చేతులు వాష్ చేసుకుంటాం కదా, అటువంటివి లేదంటే బాత్రూంలో కూడా సెట్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ని అయితే చూద్దాము. ఎప్పుడైనా కూడా మనం మొబైల్స్ కొనేటప్పుడు లేదంటే మొబైల్ షాపుల్లోన స్క్రీన్ కార్డులు కానీ లేదంటే మన ఈ గొరిల్లా గ్లాసెస్ అనేవి గట్టా వేస్తునేటప్పుడు కూడా మనకి ఎక్కువగా మొబైల్ షాపుల్లో ఇటువంటివి మనకైతే మొబైల్స్తో పాటు వస్తూ ఉంటాయి. నేను కూడా మొబైల్ షాప్కి స్క్రీన్ కార్డు అనేది వేయించడానికి వెళ్ళేటప్పుడు సో ఇవి అక్కడ ఉంటే నేను తెచ్చుకున్నానండి. వీటి వల్ల మనకి ఇంట్లో చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయి. కొంతమంది ఫోన్ ఇప్పుడు కొన్నా వచ్చేటప్పుడు కూడా పడేస్తూ ఉంటారు. వీటిని మనం ఫోన్ ఎక్కడ పెట్టినా కూడా కిందన పెట్టేటప్పుడు కూడా గీర్లు పడకుండా ఈ విధంగా పెట్టుకోవడానికి ఒక హోల్డర్లా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఏసీ రిమోట్లు, టీవీ రిమోట్లు అనేవి ఇంట్లో రకరకాలుగా ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనం చక్కగా హోల్డ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఐటమ్స్ అనేవి గీర్లు పడకుండా ఉంటాయండి. ఓన్లీ ఇలాగే కాకుండా మళ్ళీ చాలా మందికి కూడాను వంట చేసేటప్పుడు ఫోన్లోనే సాంగ్స్ వింటూ లేవైనా ఏవైనా ప్రవచనాలు వింటూ కూడాను వంట చేసుకుంటూ ఉంటాం కదా. ఫోన్ అనేది ఈ విధంగా గోడకి ఆనించామనుకోండి పడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఆల్రెడీ నాకు రెండు మూడు ఫోన్లు ఈ విధంగానే పడిపోయాయి. అలాంటప్పుడు సింపుల్గా మనం ఎక్కడైతే ఫోన్ అనేది పెట్టాలనుకుంటామో మా కిందన దీన్ని పెట్టేసామనుకోండి, సో మనం పెట్టిన ఈ స్పాంజ్ అనేది అస్సలు జరగదండి. అక్కడ తడిన్నా కూడా జరగదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి ఫోన్ పెట్టుకుని చక్కగా మనం సాంగ్స్ అయినా చక్కగా వినుకోవచ్చు, లేదంటే హ్యాపీగా ఏదైనా చూసుకుంటూ కూడా పనులు చేసుకోవచ్చు. దీనివల్ల మన ఫోన్ అనేది సేఫ్గా ఉంటుంది. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ని అయితే చూద్దామండి. ప్రతి ఒక్కరు కూడా కిచెన్లోన మనం చేసే పొరపాటు ఏంటంటే అప్పుడప్పుడు కూడా హడావిల్లోన కూరల్లోన ఉప్పు కానీ కారం కానీ స్పూన్లతో తీసి మనకు తెలియకుండా ఒక్కోసారి వేసేస్తూ ఉంటాం కదా. కూరల్లో ఉప్పు ఎక్కువైనా లేదంటే కారం ఎక్కువైనా తీయలేము, కూరలు తినలేము. అలాంటప్పుడు మనం తీసేటప్పుడు ఎక్కువ తీయకుండా లిమిట్గా తీయాలంటే సింపుల్గా ఇలా ఒక ప్లాస్టిక్ రబ్బర్ని పెట్టేసుకొని తీసేటప్పుడు ఈ విధంగా మనం అనుకుంటూ చక్కగా వేసుకున్నాం అనుకోండి, కారం అనేది మనకి సరిపోతే తర్వాత వేసుకోవచ్చు, కానీ వేసిన తర్వాత తీయలేం. కాబట్టి మన ఇంట్లో ఉండే కొన్ని కొన్ని ఐటమ్స్ కంటే సాల్ట్ కానీ లేదంటే ఇలా కారం డబ్బాలకు కానీ సింపుల్గా మనం ఇక్కడ ఎంత కావాలో అంతే ముందు తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా మన కూరల్లో ఉప్పు కారాలు అనేవి ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. సింపుల్గా యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ని అయితే చూద్దాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. అందరూ కూడా నీ వేళ్ళకి ఎక్కువగా ఏసీలు అనేవి సమ్మర్లో ఖచ్చితంగా వాడుతూనే ఉంటారు కదండి. ఇలా ఏసీలు అనేవి వేసిన తర్వాత మనం ఆఫ్ చేసామంటే ఆ కూలింగ్ అనేది మనకి నిలబడదండి. అంటే మనకి వేడి వచ్చేస్తూ ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే మన ఇంట్లోనే ఉండే అంటే మన రూముకు ఉండే ఏదైనా డోర్ కానీ లేదంటే కిటికీలు కానీ ఎక్కడైనా చిన్న హోల్స్ కానీ ఉండేటప్పుడు ఆ ఇరుకుల్లోంచి మనకైతే కూలింగ్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, బయట వేడి లోనకు వచ్చేస్తుంది. మాకు కూడా బెడ్రూమ్లో ఏసీ వేసేటప్పుడు ఇక్కడ డోర్ అనేది ఉంటుందండి బాల్కనీలో, చూసారు కదా ఎంత గ్యాప్ అయితే వచ్చేసిందో. సో ఈ గ్యాప్లోంచి ఏసీ అనేది వెళ్ళిపోయి మనకు కూలింగ్ అనేది ఎక్కువసేపు ఉండదు. అలాంటప్పుడు కూడాను సింపుల్గా మనకి ఇటువంటి ఎక్కడైనా కిటికీల దగ్గర కానీ డోర్స్ దగ్గర కూడాను కూలింగ్ అనేది బయటికి పోకుండా బయట వేడి లోనకు రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ఏదైనా ఓల్డ్ క్లాత్ లేదంటే టవల్స్ కానీ చున్నీలు కానీ ఏవైనా కూడా మీకు నచ్చినవి ఇలా డోర్ దగ్గర కూడా మర్చిపోకుండా కూడా మనం ఏసీ ఆన్ చేసేటప్పుడు ఇలా అలవాటుగా పెట్టుకున్నాం అనుకోండి, కూలింగ్ అనేది అస్సలు బయటకు పోదు. కూలింగ్ అనేది ఎక్కువసేపు ఉండడం మీరు అబ్జర్వ్ చేస్తారు సింపుల్గాను. బయట వేడి కూడా లోనకు రాకుండా దీని వలన మనకు కూలింగ్ అనేది ఎక్కువసేపు ఉండడం వలన కరెంటు బిల్లు కూడా మనకి చాలా వరకు ఆదా అవుతుందండి. మాటి మాటికి ఏసీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఓన్లీ డోర్స్ దగ్గర కాకుండా కిటికీల దగ్గర కూడా మనం చిన్న చిన్న క్లాత్లు పెట్టుకున్నట్లయితే కూలింగ్ అనేది ఎక్కువసేపు ఉంటుంది. మాటి మాటికి ఏసీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్ యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel.
టిప్స్ కనుక
Thank you for watching. Bye.